ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 149వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత సతీఖండములో బ్రహ్మదేవుడు నారద మహర్షికి వీరభద్రుడు ఆ మహేశ్వరుడు ఏ విధంగా సంభాషించాడు అనేటువంటి ఆ విషయాలని ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. తెలియజేస్తూ సుతామ్రపర్ణి జలరాశి యోగే నిబధ్యసేతుం విశిఖైరసంఖ్యైః శ్రీరామచంద్రేణ సమర్పితం తం రామేశ్వరాఖ్యం నియతం నమామి. శ్రీరామలింగేశ్వర స్వామినే నమః. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. అలా శివుని యొక్క జట నుంచి ఉద్భవించిన పూర్వభాగం నుండి ఉద్భవింపబడినటువంటి మహాభయంకరుడైనటువంటి మహాబలశాలి అయినటువంటి ఆ యొక్క వీరభద్రుడు రెండో భాగం నుండి ఉద్భవింపబడినటువంటి మహాకాళికాదేవి గురించి క్రితం రోజు మనం తెలుసుకున్నాం. ఈ రోజున ఆ వీరభద్రస్వామి ఏ విధంగా పరమేశ్వరుడు సంభాషిస్తున్నాడు అనేటువంటి అంశాలను తెలుసుకుంటున్నావు. మహారుద్ర, సోమసూర్యులను అగ్నిని మూడు నేత్రములుగా ధరించేటువంటి ప్రభువు నీవు. శీఘ్రంగా నన్ను ఆజ్ఞాపించవలసింది నాకు. ఈ సమయమున నేను చేయవలసినటువంటి కార్యమేమిటి? ఓ ఈశానా, అర్ధ క్షణంలోనే సకల సముద్రమును కూడా శుష్కింపజేయాలా? ఈ సమయంలోనే సకల పర్వతమును కూడా నుగ్గు నుగ్గుగా చేయాలా? ఓ హరా, నేను ఒకే ఒక క్షణంలో ఈ బ్రహ్మాండమునంతా కూడా భస్మం చేయగలిగినటువంటి సమర్థ్యం కలిగినటువంటి వాడిని నీ యొక్క అనుగ్రహం చేత. నీ ఆజ్ఞాపనం నువ్వు కనుక ఆజ్ఞాపించినట్లయితే ఒక్క క్షణంలోనే నేను అన్నీ కూడా కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించగలవాడని. అదంతా కూడా నీ యొక్క అనుగ్రహమే. సకల దేవతలను కూడా మునీశ్వరులను కూడా దహించి భస్మం చేసేటువంటి వాడను. ఓ శంకర ఈశానా, లోకములన్నింటినీ కూడా తలక్రిందులుగా చేయమంటావా? లేక సకల ప్రాణులను కూడా నశింపజేయాలా? మీ కృపచేత నేను చేయలేనటువంటి కార్యము అనేటువంటిది ఎక్కడా కూడా లేదు. అన్ని కార్యములు కూడా నిర్వర్తించగలను. నా వంటి పరాక్రమమైనటువంటి వీరుడు ఇంతకు ముందు కూడా జన్మించలేదు, ఇక ముందు జన్మించడు. ఓ శంకరా, మీ యొక్క అనుగ్రహం చేత మీరు గడ్డిపోతను పంపించినా కూడా అది అప్రయత్నంగా క్షణంలో గొప్ప గొప్ప కార్యములను కూడా నెరవేర్చగలదు. ఇందుకు ఏమాత్రం కూడా సంశయం లేదు. ఓ శంభు, లీలామాత్రము చేత మీరు సకల కార్యములను కూడా సిద్ధింపజేయగలిగినటువంటి సమర్థులు. అయినప్పటికీ కూడా నన్ను మీరు అక్కడికి పంపుతున్నారు. ఇది నా మీద మీకు గల అనుగ్రహమే తప్ప వేరొకటి కాదు. సంకల్ప మాత్రం చేత మీరు నిర్వర్తించగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి వారు అయినప్పటికీ నన్ను కార్యార్థినై పంపిస్తున్నారు. ఓ శంకరా, నాలో ఉన్నటువంటి ఈ శక్తి అంతా కూడా మీ యొక్క కృప వల్లనే నాకు ప్రాప్తించింది ప్రభు. నీ కృప లేకుండా ఎవరిలోనూ కూడా ఏ శక్తి కూడా కలగదు. నిజానికి నీ ఆజ్ఞ లేకుండగా గడ్డి పరక వంటి వాటిని కూడా కదలించడానికి ఎవరు కూడా సమర్థులు కారయ్యా అని నిస్సందేహంగా చెప్పవచ్చు. ఓ మహాదేవా, పదే పదే నీ యొక్క చరణములకు ప్రణామాలు చేస్తున్నాను. ఓ హరా, మీరు కోరినటువంటి కార్యసిద్ధి కొరకు నన్ను నేడు శీఘ్రంగా పంపించవలసింది. ఓ శంభో పరమేశ్వర విశ్వేశ్వర, నా దక్షిణాంగము మాటి మాటికి అదురుతోందయ్యా. నాకు విజయం తప్పకుండా కలుగుతుంది అని దీనివల్ల సూచించబడుతోంది. ఇదంతా కూడా నీ యొక్క ఆజ్ఞ, నీ సంకల్పం కనుక ప్రభు నన్ను వెంటనే ఆజ్ఞాపించండి. ఓ శంకర, నేడు నాకు ఏదో అభూతపూర్వమైనటువంటి విశేషం కలుగుతోంది, ఆనందం కలుగుతోంది, ఉత్సాహం కలుగుతోంది అని నా అనుభవానికి వస్తుంది. నా చిత్తము మీ యొక్క చరణ కమలములందు లగ్నమై ఉన్నది. అందువలన అడుగు అడుగునా కూడా నాకు శుభశకునములు, శుభ పరిణామములే విస్తృతంగా కనిపిస్తున్నాయి. ఓ శంకరా పరమేశ్వర, మీరు శుభమునకు సర్వమంగళమునకు కూడా ఆధారభూతమైనటువంటి వాడు, నీవే ఆధారుడు. మీ యందు సుదృఢమైనటువంటి భక్తి కలిగినటువంటి వాడికి శాశ్వతమైనటువంటి విజయాన్ని లభింపజేసేటువంటి వాడు. అటువంటి భక్తులకు శాశ్వతమైనటువంటి విజయం లభిస్తుంది. ప్రతిరోజు కూడా నిత్యము కూడా దినదినము కూడా శుభాలు కలుగుతాయ్యా అని ఆ వీరభద్ర పరమేశ్వరుడితో పలికారు. మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు నారద మహర్షితో. అలా అతని యొక్క మాటలు విన్నటువంటి సర్వంగళాదేవి భర్తగైనటువంటి మంగళప్రదుడైనటువంటి ఆ శివ భగవాను మిక్కిలి సంతుష్టుడయ్యాడు. అప్పుడు అంటున్నాడు శివుడు వీరభద్రుడితో, ఓ వీరభద్ర, నీకు జయమగుగాక అని ఆశీర్వదించాడు. ఆ స్వామి ఆశీర్వచనములు ఇస్తూ ఈ విధంగా అంటున్నాడు. ఓ వీరభద్ర, నీవు నా యొక్క గణములతో శ్రేష్ఠుడవయ్యా. కానీ బ్రహ్మపుత్రుడైనటువంటి దక్షుడు మిక్కిలి దుష్టుడిగా మారాడు. ఆ మూర్ఖుడకు మిక్కిలి గర్వం ఆవహించింది కనుక నీవు ఈ రోజుల్లో అతడు విశేషంగా నన్ను విరోధిస్తున్నాడు. ఇప్పుడు అతడు ఒక యజ్ఞాన్ని చేయడానికి పూనుకున్నాడు. నీవు ఆ యాగ పరివారంతో ఆ యజ్ఞమును కూడా భస్మం చేసి శీఘ్రంగా తిరిగి ఇచ్చటకురా. దేవతలు, గంధర్వులు, యక్షులు లేకుండా ఇతరులు ఎవరైనా కూడా నిన్ను కనుక ఎదిరించడానికి ఉపక్రమించినట్లయితే, పూనుకున్నట్లయితే వారందరినీ కూడా నీవు తక్షణమే భస్మం చేయవలసింది. దధీచి చేత ఇవ్వబడినటువంటి నా శపథమును కూడా ఉల్లంఘిస్తూ దేవతలు ఎవరైనా కూడా అచ్చటకు ఉన్నారా, వారిని కూడా దహించి భస్మం చేయి నాయనా వీరభద్ర. నా శపథమును ఉల్లంఘించి గర్వితులై అతడు ఉన్నటువంటి వారందరూ కూడా నాకు ద్రోహాన్ని తలపెట్టినటువంటి వారే కనుక వారిని అగ్నిమయమైనటువంటి మాయతో నీవు దహింపు చేయవలసింది, కాల్చివేయము. అలా దక్షిణ యొక్క యజ్ఞశాలయందు సపత్నీకంగా సారవంతమైనటువంటి ఉపకరణములతో ఆసీనులై ఎవరైతే ఉంటారో అలా ఆసీనులై ఉన్నటువంటి వారందరినీ కూడా వెంటనే నువ్వు కాల్చి బూడిద చేసి శీఘ్రంగా ఇక్కడికి తిరిగి రావాల్సింది. నీవు అతనికి వెళ్ళినటువంటి వెంబడ విశ్వేదేవులు మొదలైనటువంటి గణములు నీకు ఎదురై నీకు సాదరంగా స్తుతించి వారిని స్తుతిస్తారయ్యా. వారిని కూడా అగ్నిజ్వాలతో భస్మం చేసి వేసి ఓ వీరవరరా, అతడు దక్షుడు మొదలైనటువంటి వారందరినీ కూడా సపత్నీకంగా బంధు బాంధవులతో సహితంగా నీవు దహింపజేయవలసింది. అక్కడ ఉంచేటువంటి కలశములో ఉంచేటువంటి జలమును కూడా లీలగా నీవు త్రాగివేయినాయనా వీరభద్ర అని ఆ పరమేశ్వరుడు వీరభద్రుడికి తన యొక్క ఆజ్ఞను తెలియజేశాడు. అక్కడ చేయవలసినటువంటి కార్యక్రమాన్ని కూడా వీరభద్రుడికి మహేశ్వరుడు తెలియజేశాడు. మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారదా, వైదిక మర్యాదను పాలించేటువంటి వాడు, మృత్యుంజయుడు, సకలమును కూడా ఈశ్వరుడు అయినటువంటి రుద్రదేవుని యొక్క నేత్రములు రోషములు ఎర్రబడ్డాయి. ఆ స్వామి మహావీరుడైనటువంటి వీరభద్రంతో ఈ విధంగా ఆ పై వాక్యములన్నీ కూడా తెలిపినటువంటి వాడి, తన యొక్క క్రోధావేశంతో అతను ఆజ్ఞాపించిన వాడి తిరిగి ఆ పరమేశ్వరుడు మౌనాన్ని వహించాడయ్యా అని బ్రహ్మదేవుడు నారదునితో తెలియజేసినట్లుగా శ్రీ శివ మహాపురాణంలో మనకు తెలియబడుతుందని తెలియజేస్తూ, ఈరోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. జయ విశ్వేశ్వర విశ్వాధార విశ్వరూప విష్ణుప్రియ వామదేవ మహాదేవ దేవాధిదేవా దివ్య రూప దీనానాథైక శరణ శరణాగత వజ్రపంజరా సాధితాఖిల కార్యాకార్యతీత కారణ కారణ కామాది తృణదహన దానవాంతకర దారిదాఖిల దారిద్ర్యా జితేంద్రియ ప్రియా జితేంద్రియైకగమ్యా కాశీస్థస్థావర జంగమ నిర్వాణదాయక త్రిదశనాయక కాశికా ప్రియా నమస్తే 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 నమః. అంబోధర శ్యామల కుంతలాయై తటి ప్రభాతం ప్రజటాధరాయ నిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమః శివాయై చ నమః శివాయ. ఓం నమః శివాయై చ నమః శివాయ. శంభో శంకర హర హర మహాదేవ. ఓం శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకపరం వందే శికారాయ నమో నమః. మంగళం శ్రీమహేశాయ సర్వభూతాంతరాత్మనే నీలకంఠాయ నిత్యాయ గౌరీనాథాయ మంగళం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ సాంబదేవాయ మంగళం. సచ్చిదానందరూపాయ గౌరీనాథాయ మంగళం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.